హైదరాబాద్ కూకట్పల్లి నల్ల చెరువులో హైడ్రా కూల్చివేతలపై స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందించారు. శనివారం, ఆదివారం వస్తుందంటే హైదరాబాద్లో ప్రజలు భయంతో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. నల్ల చెరువులో నిన్న కూల్చివేతలు చేపట్టిన స్థలం పట్టాదారులకు చెందినదని, వారికి ఏ విధమైన న్యాయం చేస్తారని ప్రశ్నించారు. షెడ్లు కూల్చివేస్తున్న సమయంలో అక్కడ ఉంటున్న వారికి కనీసం సామాన్లను తరలించేందుకు సమయం ఇవ్వకపోవడం దురదృష్టకరమన్నారు. ప్రజలను సంక్షేమ పథకాల నుంచి దృష్టి మళ్లించేందుకు హైడ్రా కూల్చివేతలు చేస్తున్నారని మాధవరం కృష్ణారావు ఆరోపించారు.
నేను కమిషనర్ గారిని అడుగుతున్న సూటి ప్రశ్నగా, హైడ్రా కమిషనర్ గారిని, ప్రభుత్వాన్ని, నల్లచెరువు అనేటటువంటిది ఏదైతే ఉందో కూకట్పల్లి గ్రామంలో, అది ఇరవై ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్. అందులో ఉన్నటువంటిది ఏడు ఎకరాల ముప్పై గుంటలు సిక్కం ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్. పంతొమ్మిది ఎకరాల పది గుంటలు అది పట్టదారులు పట్టదారులకు సంబంధించినటువంటి ల్యాండ్. మరి పట్టదారులకు టీడీఆర్ ఇచ్చి స్వాధీనం చేసుకుంటున్నావా, లేకపోతే అట్లనే డైరెక్ట్ స్వాధీనం చేసుకుంటున్నావా? పట్టదారులకు టీడీఆర్ ఇచ్చైనా సరే వాళ్ళకి ఇచ్చి ఆ ల్యాండ్ ఎక్వైర్ చేసుకుంటే, ఆ ఎక్వైర్ దాన్ని చేసుకున్న తర్వాత దాన్ని డిమాలిషన్ చేసి వాళ్ళకు నష్టపరిహారం చెల్లించి ఆ ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు నల్లచెరువు చేసారు, ఆ నల్లచెరువులో కూడా దానికి పట్టదారులకు బెనిఫిట్స్ ఇచ్చి అప్పుడు మీరు ఇటువంటి చేయాలి తప్ప సాటర్డే సండే ఒక హైడ్రా డ్రామా లాగా మీరు ప్లాన్ చేస్తున్నారు. మీరు హైడ్రా హైడ్రామా నడుస్తుంది. ఇది ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.